ముదితల్ నేర్వగరాని విద్యగలదే ముద్దార నేర్పించినన్ అని మహాకవి శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారిచ్చిన స్ఫూర్తితో ఎందరో మహిళలు వివిధ రంగాలలో మగవారి కన్నా మిన్నగా రాణించారు. కొన్ని రంగాలు మహిళలకు తగినవి కావు, చేయలేరు అన్నవారు ఎందరో. అలాంటి వాటిలో రియల్ ఎస్టేట్ రంగం ఒకటి. ముఖ్యంగా మగవారికే పరిమితం మార్కెటింగ్ రంగం అని మనసుల్లో పడిన ముద్రను పటాపంచలు చేశారు ఆమె. ప్రారంభ దశలో ఎందరో నిరుత్సాహపరిచిన వారి విమర్శలను మౌనంగా స్వీకరించి వాటిని ఒక సవాలుగా భావించి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి విమర్శించిన వారి నుండే ప్రశంసలు అందుకొని అనితర సాధ్యమైన మార్కెటింగ్ రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నట్టు ఆడపిల్లలకు ఎంత తెలివితేటలున్నా, ధైర్యమున్నా తల్లిదండ్రులు, భర్త సహాయ సహకారాలు కూడా ఎంతో అవసరమని చెబుతోన్న Shubhada ventures private limited chairman Shrimati Anitha గారి విజయ ప్రస్థానమిది. నల్గొండలో అతి సాధారణ వ్యవసాయ కుటుంబంలో పుట్టి నేడు కర్నూలు మహానగరంలో అసాధారణ రీతిలో శుభదా వెంచర్స్ అధినేత్రి స్థాయికి ఎదిగారు. ఈ విజయం ఆమెకు అయాచితంగా అందలేదు. అడుగడుగునా ఎన్నో అడ్డంకులను అధిగమించి అవకాశాలను అందిపుచ్చుకుని ఆదర్శంగా నిలిచారు. సక్కుబాయ్ మల్లేశంల ముద్దుల తనయగా జన్మించి తోబుట్టువులు సతీష్, స్వప్నల ప్రేమానురాగాల మధ్య పెరిగారు ఆమె. చిన్నప్పటి నుండి డాక్టర్ కావాలి అనే కోరికున్న ఆర్థిక ఇబ్బందుల కారణంగా బిఏ డిగ్రీని సాధించారు. కాలేజీ రోజుల్లో చదువుకుంటూనే ఎన్ఎస్ఎస్, జన్మభూమి వంటి సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ తోటి విద్యార్థుల్లో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగించారు. విద్య జీవితాల్లో వెలుగు నింపుతుంది అని నమ్మిన తాను 2001లో అవేర్ అనే సోషల్ ఆర్గనైజేషన్ ద్వారా తరతరాలుగా వెనకబడియున్న ఎందరో అభాగ్యులైన ట్రైబల్స్ ని చేరదీసి వారిని ఎడ్యుకేట్ చేసే ప్రోగ్రామ్స్ను చేపట్టి సమాజం పట్ల తన బాధ్యతను నిర్వర్తించారు. ఎన్నో కష్టాలను ఇష్టాలుగా మలుచుకుని అరకు, నర్సీపట్నం లాంటి కష్టతర ప్రాంతాలలో కాలినడకన కూడా వెళ్లి వారికి సేవలందించారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ తాను చదివిన చదువు నలుగురికి పంచాలి అనే సదుద్దేశంతో దేవరకొండలోని తన ఇంటి వద్ద బాలకార్మికులకు, వృద్ధులకు నైట్ స్కూల్ నిర్వహించి వారిలో అక్షరజ్యోతిని వెలిగించారు. తోటివారి శ్రేయస్సే కాకుండా జంతు సంరక్షణ బాధ్యత కూడా చేపట్టారు. 5 సంవత్సరాల క్రితం ఒక ప్రమాదంలో తల్లి ఆవు చనిపోతే దాని దూడను చేరదీసి పెంచి పెద్దచేసి తన గొప్ప మనసును చాటుకున్నారు. ప్రస్తుతం ఆ గోశాల 10 ఆవులకు నీడనిస్తూ తద్వారా వచ్చే పాలను పసిపిల్లలకు ఉచితంగా సరఫరా చేస్తున్నారు. తిరుపతిలో టైంపాస్ కోసం ఒక వ్యాపకంగా మొదలుపెట్టిన ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం తనలో ఎంతో ఆసక్తిని, ఆలోచనను, మక్కువను కలిగించింది. ఎంత కష్టమైనా ఈ రంగంలో the best లేడీగా తనను తాను మలుచుకోవాలని మనసులో బలంగా నిర్ణయించుకున్నారు. చిన్నప్పటి నుండి తనకు వ్యవసాయ రంగమంటే ఎంతో ఆసక్తి. 2002 నుండి 2004 వరకు వ్యవసాయం, పాడి, వరి కోయడం మొదలు మిరపచేను పంటల వరకు అన్ని పనుల్లోనూ ఆమెది అందెవేసిన చేయి. ఎక్కువగా నగర ఆధునిక జీవితాన్ని ఇష్టపడే మహిళలకు భిన్నంగా వ్యవసాయం మీద మక్కువతో వ్యవసాయం చేసుకునే వ్యక్తినే వివాహమాడారు. ఈ కారణంగానే కన్నతల్లిలా కడుపు నింపే భూమిని ఫామ్ ల్యాండ్స్గా తీర్చిదిద్ది అద్భుతమైన భూమిగా మలచి భావితరాలకు ఆరోగ్యకరమైన ఆర్గానిక్ ఆహారాన్ని అందజేయాలి అనే తన ఆలోచనకు ప్రాణం పోశారు. ఒక చిన్న విత్తనంగా మొలకెత్తిన తన ఆశయం నేడు మహావృక్షంగా ఎదిగి అనతి కాలంలోనే రియల్ ఎస్టేట్ రంగంలో విజయ బావుటాను ఎగురవేశారు. మహిళలు ఎప్పుడూ ఉన్నత స్థానంలో ఉండాలని, విమర్శలు, నిరుత్సాహాలు, అవమానాలు ఒక వ్యక్తి ఎదిగే క్రమంలో సహజమని, సమస్యలను విజయ సోపానాలుగా భావించి కష్టపడినప్పుడే మంచి ఫలితం అందిపుచ్చుకోవచ్చని తనకు అడుగడుగునా స్ఫూర్తి నింపిన తన భర్త శ్రీ వెంకటేశ్వర్లు గారు ఈ విజయానికి ముఖ్యకారకులు అని చెబుతారు ఆవిడ. ఆ తరువాతి స్థానం తనకు దేవుడిచ్చిన తమ్ముడు అని చెప్పుకునే నరేష్ గారు తనను చిన్నపిల్లలా లాలిస్తూ ధైర్యాన్ని, సహకారాన్ని ఇచ్చి ప్రోత్సహించారు. కర్నూలు నుండే మొదలుపెట్టిన శ్రీ శుభదా వెంచర్స్ ప్రస్థానాన్ని అత్యున్నత స్థాయికి చేర్చే క్రమంలో చేయందించిన సుధాకర్ గారు, శ్రీరాములు గారు, ప్రతాప్ రెడ్డి గారు, సాంబశివ గారులు ఎంతైనా అభినందనీయులు. అందరూ గౌరవంగా అమ్మా అని పిలిచే మన అనితగారు సాంప్రదాయబద్ధంగా నిండైన రూపంతో ఎంతో కలివిడిగా నవ్వుతూ హుందాగా కనిపించినా ఆమెకు దైవభక్తి కూడా ఎక్కువే. మానవ సేవే మాధవ సేవగా తలచి సమాజ శ్రేయస్సే పరమావధిగా భావిస్తూ మన ఎదుగుదలలో కీలక పాత్ర పోషించే సమాజానికి తిరిగి సేవ చేయాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలని సూచించే అనితగారు అందరికీ స్ఫూర్తి ప్రదాత. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న సూక్తిని తన విజయాల ద్వారా నిజం చేస్తున్న ఆమె ముందు ముందు మరిన్ని విజయాలు సాధిస్తారని ఆశిస్తూ వారికి శుభాకాంక్షలను అందజేద్దాం.